నేనైనా కానీ నీవైనా కానీ చనిపోక ముందు ఒక కార్యము జరగాలి. అదేంటంటే నిజ దేవుణ్ణి తెలుసుకుని చచ్చిపోవాలి. నిజ దేవుణ్ణి, నిజ దేవుడు ఎవరో తెలిసి చనిపోతే ఆ చావు నిజమైనటువంటి చావు. చాలా మంది మంచి చావు, ఇది మంచి చావు కాదు, పిల్లలు పెళ్లి చేయలేదు చనిపోయాడు, అయ్యో కుమార్తె పెళ్లి చేయలేదే చనిపోయాడే అంటారు. మంచి చావు కాదు. గమనించే మాట ఏమిటంటే, ఒకవేళ పిల్లలు పెళ్లిలు చేసి చనిపోతే మంచి చావు అంటారు. మనవళ్ళు చూసి చనిపోతే, మనవరాళ్ళు చూసి చనిపోతే మంచోళ్ళండి, మంచి చావు. గమనించాలి ప్రియులారా, కొన్ని చోట్ల భర్త ఉండగా భార్య చనిపోతే పుణ్యాత్మురాలంటారు మన దేశంలో. కానీ ఇవేమీ కూడా మంచి చావు అనటానికి లేదు. నిజ దేవుణ్ణి తెలుసుకుని చనిపోతే అది మంచి చావు. నిజ దేవుడు ఎవరు? ఈ ప్రపంచానికి దేవుడు ఎవరు? ఈ విశ్వాన్ని కలుగు చేసింది ఎవరు?